శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా ఈ ధనుసు రాశిలో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏ యో బాబీ బూ దా బా డా బే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయన్నమాట. ఈ సంవత్సరం ఉగాది నుంచి వీరి యొక్క ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఆరు. అంటే రాజ్యపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఆదాయం చాలా బాగుంది. అలాగే వ్యయం కూడా అంత ఎక్కువగా లేదు. సుమారుగా వాళ్ళు ఎంత సంపాదిస్తారో మిగులుతుంది, కానీ ఖర్చు పెట్టడంలోనే లేక ఆచితూచి ఖర్చు పెడితే ఇంకా ఎక్కువగా మిగిలించుకోవచ్చు. అయితే ఈ ధనుసు రాశికి మూడో స్థానంలో రాహు, సప్తమ స్థానంలో గురువు, గురుబలం చేత రెండు అనుకూల గ్రహాల ఫలితం చేత అర్ధాష్టమంలో అంటే మీనరాశిలో శని సంచారం, అర్ధాష్టమ శని సంచారం అంత ఇబ్బందికర వాతావరణం కాదు. మళ్ళీ సెకండ్ జూన్ నుంచి కూడా ఈ గురువు అష్టమమైన కర్కాటక రాశిలో, ధనుసు రాశికి అష్టమ స్థానం అవుతుంది కర్కాటక రాశి, అందులో సంచార ప్రవేశిస్తాడు. ఇలా ప్రవేశించడం వల్ల, అష్టమ రాశిలో ప్రవేశించడం వల్ల కూడా ఆ గురువు యొక్క దృష్టి శని భగవాన్పై, మీనరాశిలో ఉన్న శని భగవాన్పై ఉండడం చేత అంత అర్ధాష్టమ శని యొక్క ఇబ్బందులంటూ పెద్దగా ఏమీ కనిపించవు. ధనలాభం బాగా ఉంటుంది. అన్ని వ్యవహారాల్లో దిగ్విజయం పొందుతారు. ముఖ్యంగా ప్రయత్నం చేసే ప్రతి కార్యం కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు వీళ్ళు. వీరు శుభకార్యాలు ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేస్తే అవి కూడా చాలా తొందరలోనే సెటిల్మెంట్ అవుతుంది. వివాహం కాని కన్యలకు కానీ అబ్బాయిలకు కానీ తొందరలోనే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆరు నెలల్లో గురు భగవానుడు గురుబలం ఉండడము, గురు భగవానుడు బలం లేకపోయినప్పటికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం తగ్గడము అనేది జూన్ తర్వాత ఉండడం చేత వీరికి ఓవరాల్గా ఆలోచిస్తే మళ్ళీ ఈ గురు భగవానుడు సింహరాశిలోకి వస్తాడు కాబట్టి థర్టీ ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై నాలుగు జనవరి జనవరి రెండు వేల ఇరవై ఏడు వరకు సుమారుగా అక్టోబర్ అంటే నవంబర్ డిసెంబర్ రెండు నెలలు, రెండు నెలల ఇరవై నాలుగు రోజులు ఉంటాడు. ఈ రెండు నెలల ఇరవై నాలుగు రోజులు కూడా గురువు భాగ్యంలో ఉంటాడు కాబట్టి ఆ రకంగా కూడా వీరికి ఒక రకంగా గురుబలం ఉంటుంది. గురుబలం ఇక్కడ ఆరు నెలలు, అక్కడ రెండు నెలల రెండు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది. రూరల్గా వీరికి ఉండే ఇబ్బంది కలిగిన నెలలు ఏంటంటే నాలుగు నెలలు మాత్రమే. ఈ నాలుగు నెలల్లో కూడా ఈ గురువు ఈ కర్కాటకంలో ఉండడం చేత, శని భగవాన్పై దృష్టి ఉండడం చేత అర్ధాష్టమ శని యొక్క ఇబ్బందులు ఏమన్నా ఉంటే అవి తగ్గి తగ్గిపోతాయి. కాబట్టి ఓవరాల్గా చెప్పాలంటే ధనుసు రాశి చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. ఇక పదే ఫిఫ్త్ డిసెంబర్ నుంచి రాహు మకరంలోని వస్తా మకరంలోకి ప్రవేశిస్తాడు, మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి రెండింటిలో కూడా రాహు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. కాబట్టి అలా ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పవచ్చు. కేతు అష్టమంలోకి వచ్చిన అష్టమంలోకి ఫిఫ్త్ డిసెంబర్ తర్వాత వస్తాడు. ఎంతవరకు పర్వాలేదని చెప్పవచ్చు. అష్టమంలోకి రావడం వల్ల కొంత అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తే జీవిత భాగస్వామి కానీ వారికి కానీ అనారోగ్య సమస్యలు వస్తే రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. గణపతి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఇకపోతే గురువు అష్టమంలో సంచారం సెకండ్ జూన్ తర్వాత జరుగుతుంది కాబట్టి దాని తర్వాత మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడం మంచిది. అష్టమ గురువు దోషం వల్ల కొంత మీకు కోపం వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మంచిది. కఠిన సమా ఎవరితో కూడా ఎక్కువగా కఠినంగా మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. దూరం దూరంగా ఉంటే మంచిది. లేదా వాళ్ళతో సంభా ఏదైనా గొడవలు ఏర్పడినప్పుడు మౌనం వహించి వెళ్ళిపోవడే మంచిది. దాన్ని పొడిగించకుండా ఉండడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటుంది. ఇతర ఇతరులకు హాని తలపెట్టే కార్యక్రమాలు, కక్షలు, కార్పణ్యాలను వదులుకుంటే ఇంకా బాగుంటుంది, మీకు ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇకపోతే ముప్పై ఒకటి అక్టోబర్ నుంచి జనవరి వరకు తొమ్మిదో స్థానంలో శుభుడైనందువలన స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనాలు అంటే తీర్థయాత్రలు ఎక్కువగా చేసుకుంటారు. ఆ సమయంలో భక్తి శ్రద్ధలతో అధికమవుతాయి. శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు నాలుగో స్థానమైన నుండు అశుభుడైన కూడా అనారోగ్య బాధలు సతమవుతారు. స్థానచలన సూచనలు ఉంటాయి. నూతన వ్యక్తులు కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండక మానసిక ఆందోళన కలుగుతుంది. గృహంలో మార్పులు కోరు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరం అవుతారు. రాహు ఉగాది నుండి ఐదు డిసెంబర్ వరకు మూడవ స్థానం శుభుడైనందువల్ల అపకీర్తి రాకుండా జాగ్రత్తగా కాపాడతాడు. ఈ సంవత్సరం రాహుకు శని వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి రాహు కాపాడతాడు. మనోసాల మనోల్లాసాన్ని కలిగిస్తాడు. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. అనవసరమైన గొడవలు పెట్టుకోకూడదు. వాగ్వాదాలు చేయకపోవడం మంచిది. తలచిన కార్యాలు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఇకపోతే ఆరు డిసెంబర్ నుంచి సంవత్సరాంతం వరకు రెండవ స్థానమైన సాధారణ శుభుడైనందువలన ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు భాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. కేతు ఉగాది నుండి ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం ఐదు డిసెంబర్ వరకు, ఈ సంవత్సరం ఫస్ట్ జనవరి నుంచి ఐదు డిసెంబర్ వరకు తొమ్మిదో స్థానమైన సాధారణ శుభుడై స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఫిఫ్త్ డిసెంబర్ వరకు మంచి ఒక అద్భుత అవకాశాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. దానివల్ల ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. తలచిన కార్యాలు ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ఇక ఆరు డిసెంబర్ నుంచి సంవత్సరాంతం వరకు ఎనిమిదో స్థానమైన అశుభుడైనందువల్ల అనవసరమైన భయాందోళనలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకార సహాయ సహకారాలు అందుతాయి. ఈ రకంగా మిశ్రమ ఫలితాలతో ఈ సంవత్సరం అంతా గడిచిపోతుంది. సుమారుగా ఒక రకంగా చెప్పాలంటే కొంత మంచి కొంత చెడు ఉంటుంది. మీ యొక్క వ్యవహార శైలిని దీనికి తగ్గట్టుగా, ఈ ఫలితాలకు తగ్గట్టుగా మార్చుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే ఈ సంవత్సరం అంతా బాగుందనే చెప్పవచ్చు. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంటాయి. కానీ స్థానికంగా బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. డబ్బు మంచినీళ్ళ ఖర్చు పెట్టే అవకాశం ఖర్చు పెడతారు. కుటుంబ సమస్యలు కూడా ఉంటాయి కొంత. ఇకపోతే కుటుంబంలో దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పకుండా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఏ ధనుసు రాశి వారికి ఎవరైతే ఉన్నారో, విదేశాల్లో ఉన్నారో వారికి కానీ, ఇండియా మన స్వదేశంలో ఉన్న వారికి కానీ ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కొత్త కంపెనీలు ఉన్న ఉద్యోగం మారి వేరే కంపెనీలోకి మారే అవకాశం కూడా ఏర్పడుతుంది. టెంపరీగా పనిచేసే వారికి ఉద్యోగాల్లో పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రాజకీయ నాయకులకు చాలా బాగుంటుందనే చెప్పవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. ప్రత్యేకంగా సంపా ప్రత్యేకంగా వారి యొక్క తమను గుర్తింపు పొంది తెచ్చుకుంటారు. ప్రభుత్వం సంబంధించిన పార్టీలో అయినా పదవిలో తప్పక ఏదైనా పదవి లభిస్తుంది. ఎన్నికల ముందు పోటీ చేసే అవకాశం కూడా లభిస్తుంది. ఇక వివిధ రంగాల కళాకారులకు వారికి అందరి అందరికి కూడా బాగుందనే చెప్పవచ్చు. అవకాశాలు వస్తాయి. గాయని గాయకులకు కానీ, సినిమా ఫీల్డ్ డైరెక్టర్స్ కానీ, ఎవరికి కానీ వీరందరికీ కూడా మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అన్ని రకాల వ్యాపారాలు బాగా సా సాగుతాయి. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు ఆదాయం బాగుండి ప్రభుత్వం సంబంధ రుణాలు ఎక్కువగా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు ఈ సంవత్సరం గురుబలం వల్ల మంచి జ్ఞాపకశక్తితో మంచి ర్యాంకుతో ఉత్తీర్ణులవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా వీరు ఉత్తీర్ణులయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యవసాయదారులకు కూడా అనుకూలంగానే ఉంటుంది ఈ సంవత్సరము. ఇకపోతే స్త్రీలకు ఈ గురుబలం వల్ల మీ మాట విలువ పెరుగుతుంది అన్ని రకాల. ఇక మీరు చే ఈ సంవత్సరము ముఖ్యంగా చేయాల్సిన ఆరాధన ఏమిటంటే శని భగవానుని, అర్ధాష్టమ శని భగవానుడు ఈ సంవత్సరం అంతా ఉంటాడు కాబట్టి రుద్రాభిషేకం చేసుకోవడము, మృత్యుంజయ మహామంత్రం ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే రుద్రగాయత్రి ప్రతిరోజు జపం చేసుకోండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. దుర్గా సప్తశ్లోకి కూడా పారాయణ చేసుకోవడం వల్ల ఇంకో మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే గురువు అష్టమంలోకి వస్తుంటాడు కాబట్టి. మొత్తం మీద మీకు ఒక నాలుగు నెలలు చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది గురువు వల్ల. ఈ సంవత్సరం అంతా శని వల్ల ఇబ్బందులు ఉంటాయి. గురువు నాలుగు నెలల్లో ఇబ్బందులు ఉన్నా కూడా గురువు యొక్క దృష్టి ఉండడం చేత ఈ అర్ధాష్టమ శని దోషాలు కొంతవరకు తగ్గుతాయి. ఈ రకంగా మీకు అన్ని రకాల శుభాలు జరగాలని కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.